హాయ్ అండి, డైలీ పూజ అయితే చేసేస్తాం కానీ ఆ సామాన్లు తోమడానికి పెద్ద టాస్క్ లాగా ఉంటుంది మనకి. అయితే ఈ సింపుల్ మెథడ్ అండి, ఒకసారి ట్రై చేయండి. కొంచెం గోధుమ పిండి, అందులో కొంచెం పసుపు, కల్లుప్పు, కొంచెం లెమన్ ఒకటి పిండి మంచిగా పేస్ట్ లాగా తయారు చేసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. తడి లేకుండా చూసుకోవాలి. అయితే ఇలాగా మనం ఫస్ట్ అయితే రాగిని తోమి చూసానండి, చాలా నీట్గా త్వరగా క్లీన్ అయిపోతుంది. మనకి ఇందులో ఏం కెమికల్ ఉండదు కాబట్టి మనకి హ్యాండ్స్కి కానీ వీటికి కానీ ఏం అవ్వదండి. నేను ఈ రోజు వరకు అవన్నీ అలానే పెట్టి చూసాను, చాలా నీట్గా ఉన్నాయండి. ఎలాంటి మరకలు బ్లాక్ అయిపోవడం అట్లా లేవు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. నేను ఎప్పుడు తోముకునే విధంగా చింతపండు ఇసుక కూడా పెట్టి తోమాను, అవి ఇవి కూడా సేమ్ ఒకేలాగా ఉన్నాయి. అయితే ఇసుక పెట్టి మనం తోమేటప్పుడు, సింక్లో తోమేటప్పుడు ఆ ఇసుక అనేది పైపుల్లో స్టోర్ అయిపోయి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అలా లేకుండా ఈ పౌడర్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి.